సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంను మాజీ ఎంపీటీసీ సంజీవ్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కార్యకర్తలు అందరం కలిసి భారీ మెజారిటీతో గెలిపించాలని సూచించారు. దుబ్బాక నియోజకవర్గం మరియు తెలంగాణ రాష్ట్రం అంతటా ప్రభుత్వ కార్యాలయంలో సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డిల ఫోటోలను పెట్టాలని కోరారు. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ముందుకు తీసుకెళ్లి వెళ్తామని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజేందర్, రాజేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
హలో, ఇక పోవాలి, సీఎంఆర్ కొత్తది పోవాలి. నేను ఇంటికి వచ్చిండే సాయంత్రం చేపించుకునే.
మాట్లాడు.
ఈరోజు దుబ్బాక నియోజకవర్గము దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో డాక్టర్ ప్రన్నాల శ్రవణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని రేపు పాల పార్లమెంట్ ఎలక్షన్లలో అందరూ ఏకమై ముందుకు తీసుకుపోవాలని, మీకు అండగా ఉంటామని, దేనికి తగ్గేది లేదని. ఇది కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర గల పార్టీ. ఈ దుబ్బాకలో కానీ మొత్తం తెలంగాణలో కానీ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, మళ్ళా రాజీవ్ గాంధీ, ఆనాడు టెక్నాలజీ తెచ్చింది రాజీవ్ గాంధీ, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. అన్ని ఆఫీసులలో సోనియా గాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ వీళ్ళ ఫోటోలు పెట్టాలని కోరుతున్నాను. ఇది వరకు అదే ఆ పాత వ్యవస్థనే నడిపిస్తున్నారు కార్యాలయాలలో, అది బంద్ చేయాలి, మళ్ళా బాగుండదు, చరిత్ర కూడా ఒప్పుకోదు. మళ్ళా పాత వ్యవస్థ నడిపిస్తే ఈరోజు నేను గట్టిగా మాట్లాడుతున్నాను, దీన్ని ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోతాం. సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ ఫోటోలు పెట్టి ముఖ్యమంత్రి గారిది ఫోటో పెట్టాలి, ఇందిరాగాంధీ గారిది. ఆనాడు ఇందిరాగాంధీ గారు కూడా ఇందిరాగాంధీ కూడా ఆనాడు సూ సూత్రాలు ఆనాడు గరీబ్కు హటావో తీసుకొచ్చిన ఇందిరాగాంధీ గారిది ఆమె ఫోటో పెట్టాలని కోరుతున్నాను. గరీబ్ హటావాలు కానీ సీలింగ్ వ్యవస్థ తెచ్చింది, ప్రజలను అందరినీ అన్ని కులాలను ఏకమత్యం చేసిన ఇందిరాగాంధీ ఫోటో కూడా పెట్టాలి. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ ఫోటో పెట్టాలని కోరుతున్నాను. ఇంకా అదే పాత వ్యవస్థ అదే కేసీఆర్ నడిపిస్తుండ్రు, అవి తీసేసి ఈ ఫోటోలు పెట్టాలని నేను చెప్తున్నాను. ఈ పాత వ్యవస్థ బంద్ చేసి ఈ దుబ్బాక నియోజకవర్గంలో కూడా అండగా ఉంటాం. రేపు పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా మన మెదక్ ఎంపీని గెలిపించుకుందాం. ఇది కాంగ్రెస్ పార్టీల గ్రూపులు గ్రూపులు అంటారు క్రామ్ అనేది. ఈ నిన్న పుట్టిన trs గ్రూపులు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీలో ఉండయని నేను మాట్లాడుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ఎవరైనా ఒకే జెండా కింద పనిచేయాలి. ఎవరో ఏదో డిపాజిట్లు పోయిన వాళ్ళు మాట్లాడితే మేము ఒప్పము. ఒకసారి కాదు రెండు సార్లు పోయినాయి డిపాజిట్లు, అది చరిత్ర కూడా ఒప్పుకోదు. ఈనాడు మళ్ళా కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజక మెదక్ నియోజకవర్గంలో మెదక్ ఎంపీని గెలిపించి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోదామని కోరుతున్నాను.
జై కాంగ్రెస్.